నూతన న్యాయ చట్టాలను వ్యతిరేకిస్తున్న వారు కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నాలు చేస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎద్దేవా చేశారు. హైదరాబాద్ నారాయణగూడ కేశవ్ మెమోరియల్ కళాశాలలో నిర్వహించిన నేషనల్ థింకర్స్ వర్క్ షాప్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దేశమందరికీ, అన్ని మతాల వారికి ఒకే న్యాయ చట్టం తెస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. నిర్మాణాత్మకంగా విమర్శలు చేస్తే సూచనలు చేసి స్వీకరిస్తామని తెలిపారు. కార్యక్రమంలో పట్నా హైకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నరసింహారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, హైకోర్టు న్యాయమూర్తులు తదితరులు హాజరై తమ ఆలోచనలు పంచుకున్నారు. అనంతరం న్యాయవాదులు కిషన్ రెడ్డి సహా జస్టిస్ నరసింహారెడ్డిని సత్కరించారు.
అనేక దేశాలలో స్వాతంత్రాలు వచ్చిన తర్వాత ఆయా దేశాలకు సంబంధించినటువంటి అనేక విషయాలలో మార్పులు జరిగాయి. కొంత గుడ్డిగా వ్యతిరేకించే వాళ్ళ గురించి భయపడాల్సినటువంటి అవసరం లేదు. వ్యవస్థ కూడా మార్పులు రావాలి, అందులో ఒక ప్రయత్నం ఇది. కాబట్టి నేను న్యాయవాదులు కానీ, న్యాయమూర్తులను కానీ, మేధావులను కానీ, విద్యావంతులను కానీ కోరుతా ఉన్నాను. మరి మారిన పరిస్థితుల నేపథ్యంలో అనేక రకాల మార్పులు రావాలి. ఒక సామాన్య పేదవాడు ఈరోజు సుప్రీంకోర్టుకి వెళ్ళి తనకు న్యాయం కోరేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉందని అడుగుతున్నాను. కాబట్టి ఈ రకంగా అనేక విషయాలలో ఈరోజు మనం చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎవరికి వ్యతిరేకంగానో ఎవరికి అనుకూలంగానో కాదు. న్యాయవాదులందరినీ కోరుతా ఉన్నాను, భారత ప్రభుత్వము ఒక సదుద్దేశంతో ఈ మార్పులు తీసుకొచ్చింది. దీంట్లో ఏమైనా లోపాలుంటే సర్దిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నది భారత ప్రభుత్వం.
The perspective of the society changes, the, it would not be confined to courts alone. The perspective of individual, his approach to others will also change, and the fraternity and brotherlyhood, brotherhood, once that spreads in the society, even the crime rate will be reduced. Something like if uh, we don't find fans in places like Himachal. Similarly, if the peace and tranquility exists in the society, the rate of crime will also be less. I wish each one of you